జగన్ రెడ్డిని గద్దె దింపడమే టీడీపీ జనసేన లక్ష్యం. HOPE TV NEWS Porumamilla. రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తుందని, రాష్ట్ర ప్రజలందరూ కలిసి వచ్చి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని, జగన్ రెడ్డి గద్దె దింపాలని జనసేన నాయకులు సుంకర శ్రీనివాసులు కోరారు. పోరుమామిళ్లలో ఏర్పాటు చేసిన జనసేన పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి హాజరైన ఆయన రాష్ట్ర ప్రజలు భవిష్యత్తు కోసమే పవన్ కళ్యాణ్ పోరాడుతున్నారన్నారు. కార్యక్రమంలో టీబీఎస్ మూర్తి, బసవి రమేష్, సురేష్, నందకిషోర్, తోడిమెల్ల మురళీకృష్ణ, శీలంశెట్టి లక్ష్మయ్య, కోటపాటి వెంకటేష్, జన సైనికులు, యువత పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ పోరుమామిళ్ళ మండలంలో టౌన్లో జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం, దానికి పూనుకున్నటువంటి లక్ష్మయ్య, అలాగే పోరుమామిళ్ళ నాయకులైనటువంటి నందకిషోర్, అలాగే మా Badvel point of contact Basivi Ramesh, వీళ్ళందరినీ కూడా నేను మనఃపూర్వకంగా అభినందిస్తున్నాను. జనసేన పార్టీ తరఫున కూడా మేము ఇది ఒక మంచి ముందడుగుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో అరాచకమైన, అన్యాయమైన అవినీతి పాలన నడుస్తోంది. ఇటువంటి పాలనని మన రాష్ట్రమే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడూ చూడలేదు, కనలేదు, వినలేదు. ఇటువంటి పాలనను వెంటనే గద్దె దింపడానికి మా నాయకుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఇప్పటం ఆవిర్భావ సభలో ఏదైతే చెప్పారో, ప్రతిపక్ష ఓటు చీలనివ్వను, తప్పనిసరిగా జగన్ రెడ్డిని గద్దె దింపేంత వరకు విశ్రమించను అని చెప్పేటువంటి ఆ మాట ఆయన కట్టుబడి ఇవాళ ఇప్పటికి కూడా రాష్ట్రంలో అంతా ఒకే విధమైనటువంటి ఒక భావనని, ఒక పోరాటాన్ని తీసుకొచ్చారు మా నాయకుడు. ఈ యొక్క పోరాటంలో భాగంగానే చంద్రబాబు గారితో కలిసి ఈ పొత్తును ఏర్పరచుకున్నారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఈ పొత్తు యొక్క ముఖ్య ఉద్దేశం, ముఖ్య లక్ష్యం మొదటిగా జగన్ రెడ్డిని గద్దె దింపడం. ఇటువంటి ఆర్థిక ఉగ్రవాది, అలాగే చేత కాని దద్దమ్మ పరిపాలన, ఎటువంటి పరిపాలన అనుభవం లేని ఈ దద్దమ్మ ముఖ్యమంత్రిని, ఎందుకంటే సర్వనాశనం చేశాడు ఈ రాష్ట్రాన్ని. ఎటువంటి అభివృద్ధి లేకుండా సంక్షేమ పథకాల పేరుతో బట్టలు నొక్కుతూ, మన డబ్బును మనకే వేస్తూ, మళ్ళీ అప్పులు తీసుకొస్తూ ఇవాళ పన్నెండు లక్షల కోట్ల రూపాయలని అప్పు తీసుకొచ్చినటువంటి ఘనత ఈ ముఖ్యమంత్రిది.
అదేవిధంగా ఎటువంటి అభివృద్ధి లేకుండా మన డబ్బు మనకే ఇస్తూ సంక్షేమ పథకాలు చేశాను, నా అంత ఛాంపియన్ లేడు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రిని ప్రజలకి ఇతని యొక్క ముసుగు తీసి ఏ విధంగా అన్యాయం చేశాడు రాష్ట్రానికని చెప్పడానికి మేము ప్రతి గ్రామ గ్రామాన తిరుగుతున్నాం. ఇవాళ ప్రజలు చైతన్యవంతులయ్యారు. ఈయన చెప్పిన మాయ మాటలు, మాట తప్పను మడమ తిప్పనని చెప్పి ఏ విధంగా అన్యాయం చేశాడో ప్రతి వర్గం, కుల మతాలకు అతీతంగా ప్రతి వర్గం కూడా గుర్తించింది. అందుకే మేము గ్రామ గ్రామానికి కూడా విస్తరిస్తున్నాం జనసేన పార్టీ. ఈ పార్టీ ఆఫీసు కార్యాలయం ప్రారంభోత్సవ సందర్భంగా ఈ మండలంలోని ప్రతి గ్రామ గ్రామాన నాయకులకి, ప్రజలకి, కులాలకు అతీతంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కలిసి రండి. ఎటువంటి దుర్మార్గంగా ఈయన పాలన చేస్తున్నాడో నోరు విప్పండి, ఇంకా భయపడాల్సిన పని లేదు. వీళ్ళ యొక్క అన్యాయము, అక్రమము, దౌర్జన్యాలకి ఎదురొడ్డి నిలబడడానికి జనసేన పార్టీ సిద్ధంగా ఉంది. ఎంతటికైనా పోరాటానికి, ఎంతటి విధ్వంసానికి వీళ్ళు తలొగ్గినా భయపడకుండా వీళ్ళకి అడ్డుకట్ట వేయడానికి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీలు రెండు కూడా సిద్ధంగా ఉన్నాయి. అందుకే ప్రజలకు పిలిపిస్తున్నాం, మీరు దయచేసి ముందుకు రండి, మనకు జరిగిన అన్యాయాన్ని నోరిప్పండి. అలాగే ప్రతి చోట మీకు అండగా ఉంటుంది జనసేన పార్టీ. తెలుగుదేశం పార్టీల కలయికలో ముఖ్యంగా కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో ఎనిమిది సీట్లు మినిమం జనసేన టీడీపీ కలిసి గెలవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము సమాయత్తమై ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లా కష్టపడతాం, ప్రజల యొక్క తెలియజేస్తాం ఏ విధంగా ఈ జగన్ రెడ్డి మోసం చేస్తున్నాడు, అలాగే అసలు ఎన్నికల ముందు ఏ విధంగా పాదయాత్ర చేసి ప్రజలకు మాయమాటలు చెప్పి తండ్రి లేని కొడుకుని ఒక్కసారి అవకాశం ఏంటని చెప్పిన ఈ వ్యక్తి అధికారంలోకి వస్తూనే ఏరు దాటేంత వరకు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడిమల్లన్న క్రమంలో ఏ విధంగా ప్రజలకు కనబడకుండా ఆయన తాడేపల్లి ప్యాలెస్ లో దూరుకొని పరదాల మాటన ప్రజల మధ్యకు వచ్చి భయపడుతూ ఏ విధంగా మూడు వేల మంది పోలీసుల్ని అడ్డం పెట్టుకొని ఈ ప్రజల్లో రావడానికి కూడా ఈ మనిషి భయపడుతున్నాడు. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరం లేదు. ఇప్పటికే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అన్ని రకాలుగా ప్రతి వర్గాన్ని, ప్రతి వ్యవస్థను నిర్వీర్యం చేశాడు ఈ ముఖ్యమంత్రి. ఈ పోలీస్ వ్యవస్థ కానీ, అలాగే రెవెన్యూ వ్యవస్థ కానీ, ప్రతి వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి వాళ్ళు పనిచేయకుండా తయారు చేసి తన యొక్క అక్రమార్జనతో భయపెట్టి, ప్రలోభపెట్టి ప్రతి ఒక్కరిని కూడా వ్యవస్థని గుప్పెట్లకు తీసుకొని, సాక్షాత్తు జ్యుడిషియల్ వ్యవస్థను కూడా గుప్పెట్లకు తీసుకొని మొత్తం డబ్బుతో ఏమైనా చేయగలం, ధనమదం, అలాగే ఈ యొక్క దౌర్జన్య.
ఇవాళ బద్వేల్ నియోజకవర్గంలో పోరుమామిళ్ల మండలంలో పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం ఎంతో సంతోషకరం. దీనికి లక్ష్మయ్య గారు మరియు వెంకటేష్ మరియు అందరూ తోడ్పాటు ఉండడం, మరియు ఇది రాజంపేట్ బద్వేల్ అనేది రెండు నైబర్హుడ్ కాన్స్టిట్యున్సీస్. ఈ కాన్స్టిట్యున్సీలో జనసేన బలం ఎంతుందో తెలియాలి. కడప జిల్లాలోనే ఈ జనసేన బలం రోజు రోజుకి ఇలా కార్యాలయాలను పెంచుకుంటూ పోతూ జనసేనలో ప్రతి ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటింటా జనసేన సిద్ధాంతాలు తెలియజేసుకుంటూ ఉమ్మడి అభ్యర్థిని బద్వేలైనా రాజంపేట నియోజకవర్గమైనా కడప జిల్లాలో మొత్తం ఇందాక సుంకర్ గారు చెప్పినట్టు నియోజకవర్గంలో పెద్దలు చెప్పినట్టు ఈసారి ప్రతి ఒక్కరిని జనసేన టీడీపీ అభ్యర్థిని గెలవ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.